అందరికీ నమస్కారం. నా పేరు Alankrutha. అందరికీ భోగి శుభాకాంక్షలు. భోగి మంటల బొమ్మల కొలువు, రంగవల్లుల రంగుల నెలవు, సంక్రాంతితో శ్రమలకు ఇక సెలవు. మంచు మేఘముల కురిసెను జల్లు, కన్న బిడ్డలు చేరను ఇల్లు, తల్లిదండ్రుల గుండెల తిరునాళ్ళు. హరిదాసు హరినామ సంకీర్తనే సంక్రాంతినే పిలిచెలే. ఈ భోగి బగ బగల చిరుమంటలే భాగ్యాలు అందించలే. చుట్టాల పందాలు చుట్టేయగా కను పాప కనుమయ్యగా. ఓ పాకిట్లో రాగాల రంగద్దుతూ మునివేలు ముగ్గేయగా. దూకే పందెపు కోలే తుని భీమవరం ఏలూరే, రాజమండ్రి రాజోలు అత్తిలి అమలాపురమే. ఎగిరే రంగు పతంగే నైలాను మాందానింగే, పాత బస్సు ధూల్పేట నిండే గోలు కొండే. భోగి మంటల బొమ్మల కొలువు, రంగవల్లుల రంగుల నలవు, సంక్రాంతితో శ్రమలకు ఇక సెలవు. నూల నూనె వంట రాసి చేసి స్నానాలు నులివేచగా, రేగు పండ్లు తలన పోసి పిల్ల పాపన్ని దీవించగా. కొత్త బట్టలతో వెలిగే ప్రతి వాళ్ళు ఎట్లా పందాల బొంగోలు. ఓ ముగ్గు నడి మధ్య నవ్వే గొబ్బెమ్మ, గొబ్బెమ్మ తలపై వేసే రూపులు. నువ్వులు అద్ది నరిసే ఊరిస్తూ రమ్మని పిలిచే, మకర రాశిలో సూర్యుడు చేరగ సంక్రాంతొచ్చే. గాలిపటంలో ఎగిరే గగనానికి రంగులు అద్దే, బాలనగరు బంజారా హిల్స్ రంగే కురిసే. భోగి మంటల బొమ్మల కొలువు, రంగవల్లుల రంగుల నలవు, సంక్రాంతితో శ్రమలకు ఇక సెలవు. పుట్టినూరు చెయ్యి చాచి
పండు.
పండు గైకుండే పెనవేసెగా, మనసు వెళ్ళి ఇంటి ముందు రథము ముగ్గుల్లో చిందేసెగా. దుడు బసవన్న ఆడే చిరుఆట చేసే గోపూజలు ఊరంతా. ఓ తెలిపే మన గతమే పల్నాటి పరుషమే, పందెం కోళ్ళ రక్తపు ఈరణమే. భోగిదానములు విడిసే సంక్రాంతి ధన రాశి కురిసే, కనుమ గుండెలని ఒక్కటి చేయగ దూరం కరిగే. సప్తవర్ణాలు చిందే సంక్రాంతి ధన సంక్రాంతి రంగు పాతంగే, ఉసను సాగరు నీటి అలలపై డీలై వాలే. భోగి మంటల బొమ్మల కొలువు, రంగవల్లుల రంగుల నలవు, సంక్రాంతితో శ్రమలకు ఇక సెలవు. అందరికీ ధన్యవాదాలు.